సాయంకాలం సమయంలో విష్ణు మంత్రాలు అనుష్ఠించవచ్చా? మంత్ర సంబంధమైనటువంటి ఉపాసనా కర్మకాండ మొత్తం అంతా కూడా ప్రాతకాలంలో చేసుకోమని చెప్పడంలో ఒక చక్కనైనటువంటి సైంటిఫిక్ రీజన్ దాగి ఉంది. ఏంటంటే అది మానసిక ప్రశాంతత అనేది చాలా అవసరం ఉపాసనా కర్మకాండకి. ఈ సాయంత్రంగా చేసుకోవచ్చా అంటే పొద్దునుంచి సాయంత్రం దాకా శరీరం శ్రమపడి ఏదైనా కార్యక్రమాలు చేసి ఇతరత్ర ఉండుంటారు. శరీరం అలసిపోయిన తర్వాత మనసు లగ్నం చేయలేకపోతారు. మనసు లగ్నం చేయాలి. ఉపాసనలో మనసు లగ్నం చేస్తేనే దాని యొక్క మంత్రోపాసన యొక్క కార్యసిద్ధి. నువ్వు మంత్రం మనసు లగ్నం చేయకుండా దృష్టి ఎటో వెళ్తూ ఉంటుంది, నీరసంగా ఉంది, ఇంకా మంత్రం అవ్వలేదు అంటూ మాల లెక్క వేసుకుంటూ కూర్చుంటే అవ్వదు కదా. అందుకోసం చెప్పేసి అసలు విష్ణు మంత్రాలు, శివమంత్రాలు, శక్తి మంత్రాలు ఇవన్నీ కూడా పక్కన పెట్టి అసలు సూర్యోదయం గల నిత్యకర్మానుష్ఠానంలో సంధ్యావందనం ప్రకరణం పూర్తి చేసి సూర్యోదయానికి ప్రారంభం చేసి ఈ ఉపాసనా క్రమంలో మనం నిత్యకర్మానుష్ఠానం అయిన తర్వాత దీక్ష ప్రారంభం చేయడం అనేది ఒక ప్రధానమైనటువంటి ఉద్దేశం. ఇది కేవలం మనసు దేహం రెండు కూడా శుభ్రంగా ఉంటాయి, శుద్ధిగా ఉంటాయి. ఎందుకంటే పొద్దునే కాలకృత్యాలు తీర్చుకుంటే కానీ మనం అనుష్ఠానానికి ప్రారంభం చేయకూడదు. కాబట్టి శరీరంలో మాలిన్యం వెళ్ళిపోయింది, తర్వాత మనసు లగ్నం అవుతుంది. ఈ కాలకృత్యాలు తీర్చుకోకుండా మీరు ఎప్పుడు అనుష్ఠానం చేసినా సరే మనసు సరిగ్గా లగ్నం అవ్వదు. ఎందుకంటే ప్రాణాయామ స్థితిని కూడా దృష్టిలో పెట్టుకుని మంత్రోపాసన ఉంది కదా. లోపల ఆహారం ఉన్నా కానీ సరిపోదు. కాబట్టి ఆహారం తీసుకుని సాయంత్రం జపం చేస్తానంటే ఆహారం తీసుకున్న తర్వాత 5 గంటల వ్యవధి కావాలి. అంటే యోగా సంబంధమైనటువంటి నియమాలు అన్నమాట. ప్రాణాయామానికి ఆహారంకి 5 గంటల వ్యవధి ఉండాలి. నువ్వు ప్రాణాయామ ప్రకరణం చేయకుండా ఈ అనుష్ఠానంలో వెళ్ళవు. మానసిక ఉపాసన చేయాలంటే ప్రాణాయామ స్థితి కావాల్సిందే. కాబట్టి 5 గంటల వ్యవధి తీసుకోవాలి. సరే, ఈ మధ్యాహ్నం ఆహారం తీసుకుని ఒక 5 గంటల వ్యవధి తీసుకుని సాయంత్రం జపం చేసుకుందాం అనుకోవచ్చు. కానీ నీకు ఇతర వ్యాపకాల మీద దృష్టి లేకుండా ఇంత ప్రశాంతతను కనుక సాయంత్రం నువ్వు సృష్టించుకోగలను అనే ధీమా కనుక ఉండుంటే, ఇతరమైనటువంటి సంబంధంగా అక్కడ ఆలోచన లేకుండా ఉంటే చాలా స్పష్టంగా సాయంత్రం కూడా విష్ణు మంత్రాలు అనుష్ఠించుకోవచ్చు. ఏమండి, ఇప్పుడు ఏదైనా దేవతా ప్రతిష్టలు జరుగుతూ ఉంటాయి, యాగాలు జరుగుతూ ఉంటాయి. జరుగుతున్నప్పుడు అక్కడ ఉదయం సాయంత్రం కూడా మంత్రం సంఖ్య పూర్తి చేయడం కోసం చెప్పేసి దీక్షలో ఉన్న వాళ్ళందరూ కూడా అక్కడ చేస్తూ ఉంటారు. అప్పుడు రాని అభ్యంతరం నిత్యంలో చేసే దీక్ష ఎందుకు వస్తుంది? ఇక్కడ కేవలం మనసును లగ్నం చేయగలమా లేదా అనే స్థితితోనే దానికి ముందు ముడిపెట్టి ఈ యొక్క విష్ణు మంత్రాలు సాయంత్రం పూట అనుష్ఠించుకోవచ్చు, అనుష్ఠించుకోకూడదు అనేటువంటి విషయంలో చర్చ సాగుతూ ఉంటుంది.
అసలు ఇవేం లేకుండా ఒక గురు పరంపరలో అసలు మనకు సాయంత్రం అవుతాయా, చాలా పొద్దున్నే చాలా ప్రశాంతంగా ఉన్న సమయం, పొద్దున్నే పూర్తి చేసేద్దాం అనేటువంటి సిద్ధాంతంలో ముందుకు వెళ్ళేవాళ్ళు ఉంటారు. మంత్రశాస్త్రం దానికే ప్రాధాన్యత ఇచ్చింది కదా. ఇంకా అలాంటప్పుడు దానికి ఇంకా చర్చ అనవసరమైన చర్చ అనమాట. ఈ సాయంత్రం సమయానికి నేను కనుక సమయాన్ని సృష్టించుకుని నేను చేసుకోగలను అనేటువంటి ఉద్దేశం ఉన్న వాళ్ళందరూ కూడా సాయంత్రం పూట కూడా శుభ్రంగా చేసుకోవచ్చు. కారణం ఏంటంటే నృసింహమూర్తి సాయంత్రం పూటే ఆవిర్భవించారు. నృసింహం మరి విష్ణు సంబంధమైంది కదా. ఆ ప్రదోష సమయంలో మీరు ఈ యొక్క శరీరాన్ని ఆహార సంబంధమైన విషయాలతో రక్షణ చేసుకుని, శ్రమకి ఇబ్బంది లేకుండా చేసుకుని, ఆ ప్రదోష సమయంలో నరసింహ మంత్రాన్ని కనుక అనుష్ఠించేలాగా కనుక మీరు చేసుకోగలిగితే చాలా విశేషంగానే ఉంటుంది. మరి అది ఉపాసన సంబంధంగా ఆ యొక్క విశేషాన్ని పొందాలి అంటే కనుక పరంపరగా వస్తున్నటువంటి గురువుల ద్వారానే వాటిని అన్నింటి యొక్క రహస్యాలు తెలుసుకుని ముందుకు వెళ్తే సాయంత్రం పూట ఈ యొక్క అనుష్ఠానం చేసుకోవచ్చా చేసుకోకూడదనే విషయంలో సందేహం లేకుండా నివృత్తి ముందుకు వెళ్ళే అవకాశాలు వస్తూ ఉంటాయి. స్వస్తి.